అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, పూర్వం రోజుల్లోనండి ఏదైనా ఒక ఇంట్లో మెచ్యూర్ ఫంక్షన్ వచ్చిందనుకోండి. ఫంక్షన్ వచ్చినప్పుడు ఆ అమ్మాయి సాప మీద కూర్చోబెట్టిన దగ్గర నుంచి లేవదీసి స్నానం చేసిన తర్వాత కూడా భోజనాలేనండి. చుట్టాలు చుట్టాలు తక్కువగా ఉన్నవాళ్ళు ఇరుగు పొరుగు, అలాగే అన్ని రకాలు మొత్తం ఫ్యామిలీ అంతా వంట చేసుకోకుండా పెట్టేవారు. ఒకళ్ళకొస్తే ఇంకొకళ్ళు అలా పెట్టుకునేవారు ఒకళ్ళకొకళ్ళు. అలాగే కారం కొట్టుకోవాలి అనుకోండి, ఇప్పుడంటే మిల్లులు వచ్చినాయి. కారం కొట్టుకోవాలి అనుకుంటే వాళ్ళ బంధువులు, చుట్టాలు లేదు పక్కన స్నేహితులు, ఫ్రెండ్స్ ఉంటారు కదండి ఇరుగు పొరుగు. పల్లెటూరు బాండింగ్ చెప్తున్నానండి నేను. అప్పుడు రోజుల్లో, ఇప్పుడంతా తారుమారు అయిపోయిందిలేండి అక్కడ కూడాను. వాళ్ళందరూ ఏం చేసేవారంటే ఎక్కడో ఒక చోట ఖాళీ ప్లేస్ చూసుకుని రోళ్ళు రెండేసి రోళ్ళు అలా పెట్టేసుకుని ఈరోజు ఒక ఇద్దరికే కారం కొట్టేవారు, పచ్చడి కారం, కూర కారం. రేపొద్దున్న ఇంకొక ఇద్దరికి, ఒకళ్ళు జల్లించేవాళ్ళు, ఒకళ్ళు అందించేవాళ్ళు, ఒకళ్ళేమో ఇద్దరు ముగ్గురేమో పోటేసేవాళ్ళు, నలుగురు కూడా పోటేసేవారు. పోటు నేను కూడా బాగా వేస్తానండి, నలుగురితో కూడా వేస్తానండి. అలాగే చిన్నప్పుడండి పిల్లలందరికీ అప్పట్లో భజన రామాలయాలు అవి ఉండేవి మాకు, శివాలయం, రామాలయం భజన నేర్పించేవారు. ఆ భజన చక్కగా కూర్చుని నేర్చుకునేవారు. భగవద్గీత మా పెదనాన్నగారు ఒక ఆయన ఉండేవారండి, మా అమ్మ మేనత్త కొడుకు. ఆయన రామాయణం మహాభారతం చెప్పేవారు. వర్షాకాలం వచ్చిందనుకోండి, ఆ రామాయణం మహాభారతం ఆ వీధిలో ఒక రామాలయం ఏదో ఒకటి ఎంచుకుని అక్కడ పెట్టేవారు. మంచి పండితుడండి ఆయన. ఆయన బాగా వచ్చి చెప్తూ ఉండేవారు. నెల్లాళ్ళ చెప్పినా 20 రోజులు చెప్పినా ఒక్కళ్ళు కూడా మానకుండా వెళ్ళి అక్కడ కూర్చునేవారండి, పిల్లలతో సహా వెళ్ళి. అంటే మంచి మాట, మంచి పని, ఈ స్నేహ బంధాలు, ఇటువంటి అన్ని బాండింగ్ గురించి నేను చెప్తున్నానండి. ఇప్పటికి అప్పటికి మీకు వ్యత్యాసం చెప్తున్నాను. అలాగే కోలాటం నేర్పించేవారండి. ఆ కోలాటం నేర్పినప్పుడు నేను కోలాటం ఫస్ట్లో నేను మా కుటుంబంలో నేను నేర్చుకున్నాను. నాకు ప్రతిదీ ముందు నుంచి నీ ఉత్సాహం ఎక్కువ, ఏదైనా సరే ఎందుకు చేయలేము, చెయ్యాలి అనే ఒక ఇది ఉండేది. భజన ఉండేదండి. బుధవారం బుధవారం కృష్ణుడు ఫోటోలు అవి పెట్టి మంచి ప్రసాదాలు పెట్టి ఎక్కువ కొంతమంది అలా ఉండేవారు. ఇప్పటికి కూడా జరుగుతూ ఉంటుంది అక్కడ. అలాగా ఆ భజనకి వెళ్ళిపోయేదాన్ని నేను సాయంత్రం. నేను వెళ్ళేటప్పుడు మా చిన్నాన్న వచ్చి, చిన్నమ్మ భర్త వచ్చి దిగబెట్టేవాడు. ఏది 6ంటికి 7ంటికే అప్పుడు క్రమశిక్షణ చెప్తున్నాను. మళ్ళీ భజన పలానా టైంకి అయిపోద్దని తెలుసు కదండి. మా మేనమామ, పెద్ద మేనమామ కానీ, లేకపోతే మా నాన్నగారు ఉంటే మా నాన్నగారు కానీ, మా చిన్నాన్నగారు కానీ తీసుకొచ్చేవారు. అంటే ఇంకొక వీధిలో జరుగుతుంటే తీసుకురావటానికి. అటువంటి సాంప్రదాయం పద్ధతులు ఉండేయండి అప్పుడు.
ఇంక మనకు బయట ప్రపంచంతో పెద్దగా పని ఉండదు. అన్నీ బుర్రలో ఉండేవి. నాకు చిన్న చదువు చదువుకునేటప్పటి నుంచి కూడా నవలలు చదవటం అలవాటండి. అది కూడా ఎవరు ఫ్యానో తెలుసండి నేను? యద్దనపూడి సులోచనారాణి అంటే నాకు పిచ్చ అభిమానం అండి ఆవిడంటే. నేను ఆ సీరియళ్ళన్నీ కూడా చదివేదాన్ని అనమాట. నవలలు చదివేదాన్ని. అప్పుడులో టీవీలు అయ్యేయండి. ఎందుకో మరి అప్పుడు బుక్స్ ఏవో దొరికేవి, ఎవరో తెచ్చిపెట్టేవారు మా పిల్లలు ఎవరో, మా అక్కగారి పిల్లలు చదివేదాన్ని. లేదా పేపర్ వచ్చేది మా బావగారింటికి, ఆ పేపర్ చదివేదాన్ని అప్పుడు రోజుల్లో. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అండి మాకు లైబ్రరీ కార్డు ఉండేది సభ్యత్వంతో. మా ఆయన గారికి ఇంట్రెస్ట్ ఉండేది, ఆయన చదివేవారు. నాకు ఆయన డ్యూటీకి వెళ్ళిపోయేటప్పుడు ఈ బుక్స్ తెచ్చి ఇచ్చేవారండి. చాలా చదువు తక్కువండి నాకు, నాలెడ్జ్ పెరగటానికి చెప్తున్నాను నేను. ఓ స్కూల్కి వెళ్ళో కాలేజీకి వెళ్ళో చదువుకున్న చదువు కాదండి నాది పెద్దగాను. నేను కాలేజీల వరకు వెళ్ళలేదండి, స్కూల్లోనే ఆగిపోయాను. కానీ చదువు అభివృద్ధి చెందటానికి నాకు కొంచెం ఈ మైండ్ సెట్ ఇలా అవ్వటానికి కారణాలు చెప్తున్నాను నేను. వ్యక్తిగతంగా నేను అనుభవించినవి చెప్తున్నాను అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మా వారు చక్కగా కార్డు పట్టుకెళ్ళి పెద్ద ఇంత బైండింగ్ అండి, ఇంత ఎత్తుండేది బుక్కు. అది యద్దనపూడి సులోచనారాణి గారిది నవల అనమాట. బోల్డ్ సినిమాలు సెక్రటరీ అవన్నీ చాలా చాలా వచ్చినాయి కదండి. అవన్నీ కూడా నేను ముందు చదివేశాను అనమాట. ఆవిడ బుక్ ఏదైతే లైబ్రరీకి వచ్చిందో లైబ్రరీ వాళ్ళతో మా ఆయన గారికి మంచి అనుబంధం ఉండేది. ఆయన వెళ్ళి పలానాది కావాలండి అంటే వాళ్ళు నెతుక్కోమని ఇచ్చేసేవారు. నెతుక్కుని నవల పట్టుకొచ్చి ఇచ్చేసి డ్యూటీకి వెళ్తే వచ్చేటప్పుడు చదివేసుకున్నాక మళ్ళీ పట్టుకెళ్ళి ఇచ్చి ఇంకో నవల తెచ్చుకోవాలి. అది ఆ లైబ్రరీ సభ్యత్వంతో ముడిపడి ఉంటుంది అనమాట. ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరండి. అలా చదువుకునేదాన్ని నేను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత, అత్తవారింటికి వచ్చిన తర్వాత. తర్వాత మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు సినిమాలు ఇటువంటివి కూడా మాకు అసలు తెలియదండి. ఎప్పుడో సంవత్సరానికి ఒక్కరోజు 2 బళ్ళు కట్టి 2 బళ్ళ మీద ఆడవాళ్ళని అందరినీ కూర్చోబెట్టుకుని వాళ్ళకి ఏం కావాలితే అవి కొనుక్కుని పట్టుకొచ్చి సినిమా హాల్ దగ్గర ఇచ్చేవారు మా బావలు వాళ్ళను. మేము ఏమన్నా తినాలనుకున్నా కూడా వాళ్ళకి పట్టుకొచ్చి అక్కడ సినిమా హాల్ దగ్గర పెట్టేవారు, తినమని ఇచ్చేవారు బయటకు వచ్చాక. అలాగా తీసుకెళ్ళి మళ్ళీ రాత్రి ఏదో ఫస్ట్ షో సెకండ్ షో అని ఉండేవి కదా మ్యాట్ని, అలా 3 సినిమాలు చూపించేసి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి దిగబెట్టేవారు. అలా సంవత్సరానికి ఒక్కరోజేనండి సినిమా. ఆ ఒక్కరోజు ఏదో పెద్ద పండగ. ఆ డబ్బులు ఎవరు పెట్టుకునేవారో కూడా తెలియదు నాకు అప్పుడు అంతగానో. ఏంటో నడవండి అంటే నడవండి అని అలాగా వెళ్ళటం అలవాటండి. ఎక్కడన్నా ఓ ఫంక్షన్ వచ్చిందనుకోండి అందరూ కలిసి వెళ్ళేవారు. అక్కగారి కుటుంబాలు ఒక 4, మేనత్తలు, మేనమామలు 4, మా కుటుంబం, మా చిన్నమ్మ, మేమందరం ఎక్కువ ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ అనమాట. ఈ పిల్లలు ఏళ్ళు మా సందడి మాకే సరిపోయేది.
ఇప్పుడు తలొక దారి పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయాక తలో దారి అవుతారనుకోండి, అనుబంధాలు మట్టుకు పోకూడదండి. అనుబంధాలు ఎప్పుడూ అలాగే కొనసాగాలి. అలా కొనసాగినప్పుడే మన జీవితాలు బాగుంటాయి. రేపొద్దున మన బిడ్డల ఎదుగుదల కూడా బాగుంటుంది. పిల్లలు ఎవరూ లేని ఒంటరోళ్ళు అయిపోతారండి. ఎంతమంది మనం ఉంటాం, ఎవరూ లేనట్టు వాళ్ళు బతుకుతూ ఉంటారు. అందుకని అలా విడదీసుకుని ఉండకూడదండి, అందరూ కలుపుగానే ఉండాలి. నేను ఇవన్నీ మీకు ఎందుకు చెప్పాను అంటే, బాండింగు అలా ఉండేది ఫ్యామిలీల్లో. ఇప్పుడు మిల్లుకి వెళ్ళాలి, మనమే ఆ కారం పట్టించుకోవాలంటే వెళ్ళి పట్టించుకోవటం, లేకపోతే ప్యాకెట్ తెచ్చుకుని వేసుకుంటున్నాం. అప్పుడు ఆరోగ్యకరమైన తిళ్ళు కదండి. వడ్లు నానబోసేవారండి. వడ్లు నానబోసి సంక్రాంతి పండుగ వస్తుంటే వడ్లు నానబోసి అవి 2 రోజుల కోసం నానేక వాడేసేసి అవి ఏమో కొద్దిగా లైట్గా ఇలా ఇలాగ వేడి చేసేసి దాన్ని దంపేవారు. రోల్లో వేసి దంపి చెరిగేవారు. అటుకులు అయిపోయాయి. ఎంత బాగుండేయో అసలు. సంవత్సరం అంతాను ఎండలో పెట్టేసుకుని దాచుకునేవారు. ఇప్పుడు రవ్వ ఇప్పుడు కొనుక్కుంటున్నారు. అప్పుడు రోజుల్లో ఏం చేసేవారంటే, బియ్యం ఆడించుకున్న బియ్యమే ఉంటాయి కదండి, పాత బియ్యం అయిపోతున్నాయి అనుకోండి, పొయ్యి మీద ఎసరు పెట్టేసి ఒక్కసారి అలా పోసేసి ఆ బియ్యం తీసేసి వంచేసి ఆరబెట్టేసి పెళ్ళమని బాగా ఆరిపోయిన తర్వాత అవి రవ్వ ఇసిరేసుకునేవారు. పిండి జల్లించేసుకునేవారు. పిండి ఏమో ఏదో జంతికలు వేసుకునేవారు, రవ్వ ఏమో మామూలుగా చక్కగా ఇడ్లీ అది వేసుకునేవారు అప్పుడు రోజుల్లో. ఇప్పుడు నేను చెప్పట్లే, అప్పుడు రోజులు. ఆ రోజులు రావాలంటే వస్తాయంటారా? మళ్ళీ చూస్తామంటారా? కానీ తిరగలే రోలు ఇటువంటివి ఉండాలండి మన బాడీ కదలికయి. నేను కోలాటం కూడా చిన్నప్పుడు నేర్చుకున్నాను కనుకే నేను ఇంక ఈ రోజుకి ఇలా ఉన్నానేమో అనుకుంటాను నేను. నా మైండ్ ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి షార్ప్గా పనిచేస్తూ ఉండేదండి. నాకు చదువు ఆ నవల ప్రభావం ఏమో, నేను ఆవిడ తప్ప నేను ఏ పుస్తకాలు చదివేదాన్ని కాదండి. ఇంకా ఎప్పుడైనా ఇది ఇలాగ విష్ణు సహస్రం, లలితా సహస్రాలు, ఏమన్నా మంత్రాలు ఇటువంటివి చదవటం అలవాటు. అది మా వారి దగ్గర నుంచి వచ్చింది. ఆయన బాగా ఎక్కువ లలిత అయ్యి అలా కూర్చున్నట్టే చదివేసుకునేవారు దేవుడి దగ్గర కూర్చుని. అవి కొంత నాకు కష్టం, బాగా అలవాటు పడ్డాను నేను. ఆ తర్వాత ఈ గుడి ఏది మూలానే కొంత దైవికంగా ఎక్కువగా ఉండటం అలవాటు అయ్యింది. అంటే ఎప్పుడైనా సరే మనం ఒక ఏము మనసులో పెట్టుకోవాలండి, ఇలా ఉండాలి మనం అని తీర్చిదిద్దుకోవాలి ప్రతి మనిషి కూడా. అలాగే ఎదగగలుగుతాం మనం. లేదు అంటే కనుక జీవితాలు అక్కడికక్కడే అస్తవ్యస్తంగా అయిపోతూ ఉంటాయి. అవ్వకుండా చూసుకోవాలంటే మన చేతిలో ఉంటుంది. మనం ఎలాగ మలుపుకుంటామో జీవితాన్ని అలా మలుచుకోవచ్చు. భగవంతుడు ఇచ్చి కొంత అయితే మంద కొంత ఉంటుందండి. అది తప్పనిసరిగా పాటించుకోవాలి.